వీక్షకులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉండబోతూ ఉన్నాయి? ఎందుకంటే ఈ గ్రహ సంచారం అనేటువంటిది ఫిబ్రవరి దగ్గర నుండి చాలా కీలకంగా మారబోతూ ఉన్నది. ఉదాహరణకి కుజునికి ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, గురునకు ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, అలాగే గ్రహాల్లో ప్రత్యేకమైనటువంటి మార్పులు, ఇవన్నీ వెరసి ద్వాదశ రాశుల పైన పూర్తిగా ప్రభావాన్ని చూపబోతూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఫిబ్రవరి నెల 4వ తారీఖు రాత్రి అంటే 5 వచ్చేస్తుంది. 5వ తారీఖుల గాయతూ గురుని యొక్క వక్రగతి పూర్తి అయిపోతుంది. ఇప్పటి వరకు వక్రించినటువంటి గురువు ఇక రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ తన యొక్క సాధారణ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక కుజుడు ఇప్పటి వరకు వక్రించి ఉన్నటువంటి కుజుడు ఈ 25వ తారీఖు తోటి ఫిబ్రవరి నెలలోనే తన యొక్క వక్రగతిని పూర్తి చేసుకుని తిరిగి మరలా తన యొక్క రుజుమార్గంలో ఆయన ప్రయాణించబోతూ ఉన్నారు. అలాగే రవి మకర రాశిలో సంచారం చేస్తారు 13వ తారీఖు వరకును. ఆ తదుపరి 13వ తారీఖు లగాయతు కుంభరాశిలో రవి శని గ్రహాల యొక్క యుతి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే జ్యోతిష పరిభాషలో గురుశనుల యొక్క యుతి, శనికుజుల యొక్క సమసప్తక స్థితి, రవిశనుల సమసప్తక స్థితి, రవిశనుల యొక్క యుతి, ఎందుకంటే ఆ గ్రహం అస్తంగత్వం అయ్యేటువంటి విధానం, ఇవంతా కూడా ఈ కొంత ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు రవిశనులు కలిసింది ఆ సంవత్సర కాలం తర్వాత మరలా ఇప్పుడే రవిశనులు కలిసి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. కాబట్టి శుక్రుడు రాహువు కలిసి మీనరాశి యందు ఉండబోతూ ఉన్నారు. ఇలా ఉన్నప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశులకు ఏ విధమైన ఫలితాలు కలగబోతాయో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసమంతా కూడా దేని మీద ఆధారపడింది అంటే గురుడిచ్చేటువంటి ఫలితాల మీదే ఆధారపడి ఉంటుంది. తప్పితే రవిశనుల యొక్క యుతి జరిగినప్పుడు అనగా 13వ తారీఖు దాటిన తర్వాత కూడా ఎక్కువ విషయాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలను నిశితంగా పరిశీలన చేద్దాం. అందులో భాగంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాల్ని మనం చూద్దాం. మకర రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఏ విధమైన ఫలితాలు వస్తున్నాయో చూసుకుంటే ప్రధానమైనటువంటి బలాలు, మళ్ళా మీ సామ్రాజ్యం మీకు వచ్చేటువంటి రోజులు, మరలా మీ బలం పెరిగేటువంటి రోజులు, మరలా మీరు చక్రవర్తులు అయ్యేటువంటి రోజులు. ఏంటంటే ఇంత హైప్ ఇస్తున్నారు అంటే నిజానికి షష్ఠకుజుడు పంచమ గురుడు, అసలు ఈ రెండు గ్రహాలు చాలు. ఎందుకంటే గురువు పంచమ స్థాన స్థితిలో ఉన్నప్పుడు వక్రించి చాలా ఇబ్బందికరమైనటువంటి ఫలితాలు జులై నుండి వచ్చాయి. తర్వాత కుజుడు స్తంభించడం వల్ల కూడా వ్యతిరేక ఫలితాలు వచ్చాయి. ఇప్పుడు ఆ రెండు గ్రహాలు మరలా తిరిగి పూర్తిగా మీకు అనుకూలించేటువంటి స్థానాల్లోకి వెళ్ళిపోయినప్పుడు ఏ వెనక్కి తిరిగి చూసుకోని అవసరంలా. గురుడు కుజుడు రెండు గ్రహాలు చాలు. ఇక మిగతా గ్రహాలను కనుక చూసుకుంటే బుధుడు కూడా అనుకూలంగా ఉన్నారు. అంటే ఇక్కడే మీకు 60% శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మకర రాశి వారికి ఈ ఫిబ్రవరి అంతా కూడా చాలా యోగ్యమైనటువంటి మాసంగా చెప్పవచ్చును.
పూర్తి ఆధిపత్యాన్ని కలిగి ఉంటారు. గత 2-3 నెలలుగా ఏదైనా ఆరోగ్యం ఇబ్బంది పెట్టినా, వైవాహిక జీవితం ఇబ్బంది పెట్టినా, కుటుంబ జీవితం ఇబ్బంది పెట్టినా, స్నేహితులు ఇబ్బంది పెట్టినా, శత్రువులు ఇబ్బంది పెట్టినా, పై అధికారులు, తోటి ఉద్యోగస్తులు, తోబుట్టువులు ఎవ్వరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, కష్టపెట్టినా, బాధ పెట్టినా తిరిగి మళ్ళా వాళ్లే మీ యొక్క మంచితనాన్నో, మీ యొక్క క్రమశిక్షణనో, మీ గొప్పతనాన్నో, మీ స్కిల్నో, మీ టాలెంట్నో ఏదో ఒకటి మీలో ఉన్న దాన్ని గుర్తించి తిరిగి మరలా వారు మీ దగ్గరికి చేరడం, నచ్చినటువంటి వ్యక్తులతోటి సంభాషించడం, నచ్చిన వ్యక్తుల్ని వివాహం చేసుకోవడం, వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, తీర్థయాత్రలు, బంధుమిత్రులతోటి కాలక్షేపం చేస్తూ ఉండడం, అలాగే ప్రత్యేకించి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఏవైతే నమ్మి మోసపోయినటువంటి సందర్భాలు ఉన్నాయో, పలానా వాళ్ళకి డబ్బు ఇచ్చాం ఇంకా రావట్లా, పలానా వాళ్ళకి ల్యాండ్ అమ్మాం ఆ ల్యాండ్ డిస్ప్యూట్లో ఉన్నది, లేదా ఇల్లు అమ్మాలి అమ్ముడవట్లా, ఇంట్లోకి ఎవరు అద్దెకి రావట్లా, లేదా మనం ఏదైనా కొనాలి కుదరట్లా, మన ఆభరణాలు తాకట్లో ఉన్నాయి విడిపించుకోవాలి కుదరట్లా, ఇలా ఏదైతే మీరు అనుకుంటారో ఇవన్నీ కూడా ఆయా డిస్ప్యూట్స్ నుండి బయటపడుతూ ఉంటాయి. అలాగే ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి, వాహనం కొనుక్కోవాలి, ఇలాంటివి ఏవైతే కోరికలు ఉంటాయో వాటిని సాకారం చేసుకునేటువంటి రోజులు ఈ ఫిబ్రవరి నెలలో ఉండేటువంటి రోజులు. చాలా ఆనందదాయకమైనటువంటి సమయం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో ఎదుగుదల ఉంటుంది, ఆర్థికపరమైనటువంటి స్వేచ్ఛ ఉంటుంది, అలాగే కుటుంబపరమైనటువంటి ఆరోగ్యం ఉంటుంది. మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా మూడిట్లోనూ కూడా ఎదుగుదల కనిపించేటువంటి మాసం ఈ మాసం. ఎందుకంటే అటు జన్మరవి దోషం ఉన్నది, అంటే శారీరక శ్రమ ఉంటుంది, కొన్ని నిలాపనింతలు ఉంటూనే ఉంటాయి. కొంత శత్రుబాధ ఉన్నప్పుడు గతంలో మీకు సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు ఉండరు. ఇప్పుడు మీకు సపోర్ట్ దొరుకుతుంది, మీకు సహాయం దొరుకుతుంది. ఒంటరిని నేను అని భావన పోతుంది. నాకు వీళ్ళున్నారు, నా వెనకాల వీళ్ళున్నారు అనేటువంటి ఒక మానసిక స్థితి మీకు లభిస్తుంది. మానసిక సంఘర్షణలు పోతాయి. ఎంతసేపు మీలో మీరు మాట్లాడుకుంటూ మా బాడీ ఇక్కడే ఉంటుంది, ఆలోచనలు ఎక్కడోనే ఉంటాయి. అది ఎంత మంచి శుభ కార్యక్రమమైనా దాన్ని ఎంజాయ్ చేయలేకపోతారు. ఏదో ఒక మానసికమైనటువంటి అలజడితోటి బాధపడుతూ ఉన్నటువంటి ఈ రాశి వాళ్ళకి వాటి నుండి బయటపడేటువంటి స్థితి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, గత 4 నెలలుగా ఎన్ని విధాలుగా మీరు ఇబ్బందులు పడుతూ ఉన్నారో, అది ఆర్థికంగా అయినా, ఆరోగ్యపరంగా అయినా, శారీరకంగా అయినా, లేదు మీకు సంబంధం లేని విషయాలైనా, అవి ఏవైనా సరే మరలా మీరు చక్కగా పుంజుకొని రెట్టింపు, అదేదో సామెత చెప్పినట్టు సముద్రం 2 అడుగులు వెనక్కేస్తే మళ్ళీ 10 అడుగులు ముందుకు వస్తుందంటారే, ఆ మాదిరిగా ఈ 2-3 నెలల్లో మీరు వెనక్కి తగ్గచ్చు గాక, కానీ ఈసారి మీరు ముందుకొచ్చేటువంటి స్థితి గతం కన్నా ఎక్కువగా ఉంటుంది.
కాబట్టి ఇది చాలా బలమైనటువంటి మార్పు. ఫిబ్రవరి నెల అనేటువంటిది మీకు చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. అది విద్యార్థులకైనా, చిన్నపిల్లలకైనా, లేదు పెద్దవారికైనా, ఆడవారికైనా, ఎవరికైనా సరే ఈ నెల చాలా అత్యద్భుతంగా ఉండబోతూ ఉన్నది. కాబట్టి ఈ మాసంలో శని త్రయోదశులు వదిలిపెట్టకుండా, మాస శివరాత్రి వదిలిపెట్టకుండా, కాలాష్టమి వదిలిపెట్టకుండా, ఆరుద్ర కృత్తిక నక్షత్రాలు వదిలిపెట్టకుండా ఈ చెప్పినటువంటి రోజుల్లో ఈశ్వరారాధన ఎక్కువగా చేయండి. ప్రతిరోజు ఉమామహేశ్వర స్తోత్రాన్ని పారాయణ చేయండి. మంచి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. కుంభమేళ 2025వ సంవత్సరంలో మొదటి నెలలో వస్తూ ఉన్నటువంటి అతి పెద్ద హిందూ పండగగా మనం దీన్ని చెప్పుకోవచ్చును. కానీ చాలామంది మనలో అంటే కుంభమేళ అనగానే మనకి నాగసాధువులు కనబడతారు, అలాగే ప్రయాగరాజ్లో జరుగుతూ ఉన్నది, భారీ సెట్టింగులు కనబడుతూ ఉన్నాయి. నిజానికి కొన్ని కోట్ల మంది, 40 కోట్ల మందికి పైగా ఈ కుంభమేళాలో పాల్గొంటారు అని చెప్పి అధికారికంగా వినిపిస్తూ ఉన్నటువంటి మాటలు. అయితే ఇంత పెద్ద ఉత్సవానికి చాలామందికి రీజన్ తెలియదు. అంటే చాలామంది మనలో కుంభమేళానికి వెళ్తున్నాం, మేము స్నానం చేద్దాం అనుకుంటున్నాము, ప్రయాగలో స్నానం చేస్తాము, దాని తర్వాత గయ వెళ్తాము, దాని తర్వాత కాశీ వెళ్తాము, ఇవన్నీ చెప్తారు. నిజానికి అసలు మనం చేస్తూ ఉన్నటువంటి దానికి పారమార్థికం ఏమిటి అంటే కుంభమేళ అంటే ఏమిటి, మనం అక్కడికి ఎందుకు వెళ్ళాలి, దానిలో ఎందుకు స్నానం చేయాలి? ముఖ్యంగా పేరు చూస్తే కుంభమేళ, ఇది హిందూ పదం. కుంభ అంటే మనం రాసుల్లో కూడా కుంభరాశి మనకి కనబడుతూ ఉంటుంది. ఒక పురుషుడు ఒక కుండని పట్టుకుని నుంచుని ఉంటాడు, అది కుంభరాశిగా ప్రతీతి. అలాగే మేళ అంటే కలయిక. నిజానికి కుంభమేళ అనే పేరు ఎక్కడి నుండి వచ్చిందంటే కుండలో ఉన్నటువంటి తేనె, అంటే దీన్ని ముఖ్యంగా అమృతం కింద చెప్తారు. దేవతలు రాక్షసులు 12 సంవత్సరాల పాటు మందర పర్వతాన్ని ఆధారంగా చేసుకుని పరమేశ్వరుడైనటువంటి మహానుభావుడు శ్రీ మహావిష్ణువు ఆయన కూర్మావతారంలో కింద ఆ పర్వతం కింద ఉండగా వీళ్ళు కవ్వం కింద చేసుకుని ఈ దేవతలు రాక్షసులందరూ కూడా అమృతం కోసం ఈ పర్వతాన్ని జిలుకుతారు. అదంతా కూడా మనకి తెలిసినటువంటి విషయమే. అయితే ఇలా 12 సంవత్సరాలు ఈ పర్వతాన్ని అంటే ఆ క్షీరసాగరాన్ని మధించిన తర్వాత 12 సంవత్సరాల తర్వాత మనకి అమృతం వస్తుంది. ఈ వచ్చినటువంటి అమృతాన్ని ఎవరు తీసుకోవాలి అనేటువంటి ఈ తోపులాట్లో ఆ కుండలో ఉన్నటువంటి ఆ అమృతము 4 చినుకులు, అంటే చిన్న చిన్నవి 4 ప్రాంతాల్లో పడతాయి భారతదేశంలో. ఆ 4 ప్రాంతాలే ప్రయాగరాజ్, ఉజ్జయిని, అలాగే నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్, ఇక నాలుగవది హరిద్వార్. మీరు ఎప్పుడైనా చూడండి, కుంభమేళాలు జరిగినప్పుడు ఈ 4 ప్రాంతాల్లోనే జరుగుతాయి. దానికి కారణం ఇది. ఆ అమృతం, ఆ కుండ ఏదైతే మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపంలో ఆయన ధన్వంతరి తీసుకొచ్చినటువంటి అమృత కలశం ఉన్నదో దానిలో నుంచి 4 బిందువులు పడ్డాయి భారతదేశంలో ఈ 4 ప్రాంతాల్లో. అందుకనే ఈ 4 ప్రాంతాల్లోనూ కుంభమేళా అనేటువంటిది నిర్వహిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవది, ఎప్పుడెప్పుడు జరుగుతాయండి కుంభమేళా అంటే? ప్రతి కుంభమేళా అంటే ఇందులో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 12 సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా జరుగుతుంది. అయితే ఇది ఎలా జరుగుతుంది? కాల నిర్ణయం 12 సంవత్సరాలు. ఇప్పుడు మనం గురుణ్ణి బట్టే మనం పుష్కరాలు వస్తూ ఉన్నాయి. గురుణ్ణి బట్టి ఎందుకు వస్తాయి పుష్కరాలు? అది కూడా మనం ఆలోచించాలి. మనం గుడ్డిగా వెళ్ళిపోకూడదు. ఓకే, గురుణ్ణి బట్టి పుష్కరాలు వస్తాయి అంటే ఎందుకు వస్తాయి? ఇక్కడ దేవగురుడైనటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి మానము ఒకటి ఉన్నది, అంటే కొలత, బారుహస్పత్యమానము అన్నాం. ఇప్పుడు మనమున్నాము చాంద్రమానాన్ని అనుసరిస్తాం. సౌరమానం ఒకటి ఉంటుంది, బారుహస్పత్యమానం ఒకటి ఉంటుంది. ఇలా కాలానికి ఉండేటువంటి కొలమానాలు ఒక్కొక్క గ్రహాన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్కటి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ఉత్తరాదిలో ఉండేటువంటి కొలమానం అంతా బారుహస్పత్యమానము, సౌరమానము అంటారు. ఈ సౌరమానం బార్హస్పత్యమానాల ఆధారంగా సూర్యుడు గురుడికి సంబంధించినటువంటి గ్రహ గమనాలను బట్టే ఈ కుంభమేళా వస్తూ ఉంటుంది. ఈ రవిగురుల యొక్క మార్పులు, ముఖ్యంగా రవిగురులు ఇద్దరూ కలిసి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో ఈ కుంభమేళా నిర్వహిస్తారు. అలా కాక రవి మకర రాశిలో సంచరిస్తూ గురుడు వృషభ రాశిలో సంచారం చేసినప్పుడు ప్రయాగలో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి మేషరాశి యందు గురుడు కుంభరాశిలో ఉండగా హరిద్వార్లో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి గురులు ఇద్దరు కూడా సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఆ సమయంలో నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్లో మనకి కుంభమేళా నిర్వహిస్తారు. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు రావు. ఇందులో 12 సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా వస్తుంది. 12 కుంభమేళాలు పూర్తయితే దాన్ని ఒక మహాకుంభమేళా అన్నారు. అంటే ఈ లెక్కన మహాకుంభమేళా ఎప్పుడు వస్తుంది? 12 12లో 144 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే మహాకుంభమేళా వస్తుంది. ఈ కుంభమేళా వచ్చింది అంటే ఈ 45 రోజుల పాటు సిద్ధులు, యోగులు, మునులు, ఋషులు, కంటికి కనబడనటువంటి శరీరాలతో తిరుగుతూ ఉండేటువంటి వారు, తేజస్వరూపులు, దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, గంధర్వులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కుంభమేళాలో స్నానం ఆచరిస్తారు. అందుకనే దానికి అంతటి ప్రాధాన్యత. మరి ఇంతమంది మహానుభావులు స్నానం చేస్తూ ఉంటే అందులో కూడా మనం ఆ సమయంలో స్నానం చేయడం ద్వారా ఈ శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి పాపరాశి అంతా దగ్ధమైపోతుంది అన్నాడు. ఇంకా అంతకుమించి మానవ జన్మకి కావాల్సింది ఏముంది? ఆ స్నానం ద్వారా కుంభమేళాలో ఈ శరీరాన్ని భగవంతుడిచ్చినందుకు, ఈ శరీరంతోనే కాకుండా గత జన్మల్లో చేసినటువంటి సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మలన్నింటినీ కూడా పోగొట్టుకోవడానికి ఇదొక అద్భుతమైనటువంటి అవకాశం. స్వస్తి.